మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో సూర్య సేవా సమితి ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. గాంధీ వర్ధంతి సందర్భంగా సూర్య సేవా సమితి అధ్యక్షులు పసుపులేటి వెంకటేష్లు, గౌరవ అధ్యక్షులు తాయి రాజశేఖర, గౌరవ సలహాదారుడు డాక్టర్ షబ్బీర్ ఆధ్వర్యంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. గాంధీ అమర్ రహే అంటూ వారు పెద్ద ఎత్తున నినాదాలు చేపట్టడం జరిగింది. గాంధీ దేశానికి అందించినటువంటి సేవలు గుర్తు చేసుకుని వారు కొనియాడడం జరిగింది. గాంధీజీ చూపిన అడుగుజాడల్లో నడుద్దామంటూ వారు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, పోలేపల్లి రమేష్, మేకల శ్రీనివాసులు, చక్క శ్రీనివాసులు, మల్లికార్జున, సూర్యసేవా సమితి సభ్యులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
కరంచంద్ గాంధీ గారు వర్ధంతి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తారీఖు సాయంకాలం ఐదు గంటల పదిహేడు నిమిషాలకు హత్యకు గురి కావడం జరిగినది. మన జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు ఎన్నో మరెన్నెన్నో విజయాలు సాధించి ఎన్నెన్నో మనకి విలువైన సమాచారంతో పాటు సేవలు అందించారు. హింసతో దేశ ప్రపంచ దేశాలు కొట్టుకుంటుంటే మనకు సత్యాగ్రహము, అహింస అనే ఆయుధాలు మనకు అప్పచెప్పినారు. మనకు క్విట్ ఇండియా తెచ్చి ఆంగ్లేయులను పారద్రోలి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం తెచ్చిన గాంధీజీ అక్టోబర్ రెండు జన్మించడం జరిగినది. అలాంటి మహనీయునికి నివాళులర్పించడం మనకెంతైనా గర్వకారణం ఉందని తెలియజేసుకుంటున్నాము. ఈరోజు సూర్య సేవ సమితి సభ్యులు ఈ యొక్క.